Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు చక్క, ఓకేనా? సో నేను చాలా డేస్ తర్వాత వీడియోస్ పెడుతూ ఉన్నాను కదా, సో అందరికీ నోటిఫికేషన్స్ వెళ్ళటం లేదు. సో అందుకని చెప్పి ఒక్కసారి యూట్యూబ్కి వెళ్ళి ismart durga అని సెర్చ్ చేసి చూస్తే మళ్ళీ మీకు వీడియోస్ అన్నీ రావటం అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక నుంచి అయితే మనం వీడియోస్తో ఒక ఆట ఆడేద్దాం, ఓకే? ఎస్, ఇంతకీ ఎక్కడికి వెళ్ళిపోతున్నా ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఎక్కడికి వెళ్తున్నా గెస్ చేయండి చూద్దాం. ఇంకెక్కడికి వెళ్తామండి చెప్పండి? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి, అదే అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఎస్, ఇంకెందుకు వెళ్తామండి, సంక్రాంతి కోసం మా ఇంటికి వెళ్తున్నా అనమాట. కానీ ఇంట్లో ఇక్కడ మా ఇంటి దగ్గర అన్నీ చేసుకొని అప్పుడు అక్కడికి వెళ్తున్నా. ఇంతకీ నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఒకసారి కమెంట్ చేసేయండి. నేను ఇంకా అసలు ఇక్కడ ఏమీ రెడీ అవ్వలేదు. మీకు తెలిసిందే కదా, పూజల టైంలో రెడీ అవ్వడానికి టైం ఉండదు, ఆదరా పాదరా టైం అయిపోతుంది అని ఒక టెన్షన్ ఉంటుంది. సో అందుకని చెప్పి ఇంకా ఎలాగోలాగా కట్టేసుకొని ఇంకా పూజ చేసేసుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో అది మొత్తానికైతే ఇది నా శారీ. నా శారీ డీటెయిల్స్ గురించి కావాలి అంటే కమెంట్ చేయండి. ఎంత కాస్ట్ ఉంటుంది ఏంటి దాని గురించి కావాలి అనుకుంటే ఎవరైనా కమెంట్ చేస్తే నేను అప్పుడు మీకు చెప్తాను అనమాట. ఇంతకీ మనకి సంక్రాంతి అనగానే అసలు జాతరలు, పర్స్, మా ఊళ్ళో అయితే తీర్థం అంటాము, పర్స్ అంటాము, జాతర అంటాం. మరి మీ సైడ్ ఏమంటారో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. సో మేమైతే ఇంకా అలాగా ఉదయమేమో పూజ అంతా చేసేసుకున్నాం అనమాట. మంచిగా పూజ చేసుకొని పెద్దలందరికీ కూడా పెట్టేసుకొని ఇంకా దేవుళ్ళకి కూడా వేరేగా పెడతాం కదా, అలాగనమాట. సో పైన కింద ఉంటుంది మాకు. కిందనేమో పెద్దలకి పెట్టేసి బట్టలు అన్నీ చూపిస్తాం కదా, అన్నీ చూపించేసి అలా అయితే పూజ అయితే నాకు తోచిన విధంగా చేసేసుకున్నాను అనమాట. ఇంకా సింపుల్గా అలాగా అయిపోయిందనమాట నా పూజ. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి, బాగా అయిందా అంతా సో అనేది కమెంట్ చేయండి, ఓకేనా? ఎస్, ఇంకా ఏంటి అని అంటే ఇంకా మొత్తానికైతే పూజ అంతా అయ్యేసరికి ఫుల్ టయర్డ్ అనమాట. ఇంకా కానీ ఎక్కడ లేని ఒక ఏమంటారు ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తామా, పూజ ఎప్పుడు చేసేసుకుంటామా, ఎప్పుడు ఇంటికి వెళ్తామా అన్న ఒక ఎక్సైట్మెంట్ ఉంటూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి పూజ అయిపోయాక ఇంకా మళ్ళీ నాకు అస్సలు ఓపిక లేదు, కొంచెం రెస్ట్ తీసుకొని అప్పుడు మళ్ళీ శారీ వేసుకున్నాను అనమాట. ముందు పూజ అయ్యాక అది మార్చేసి మళ్ళీ వెళ్ళే ముందు వేసుకుందాంలే అని వేసుకున్నాను అనమాట.
సో, అది ఇంకా మొత్తానికైతే మెల్లగా రెడీ అయిపోయి ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. జస్ట్ సింపుల్‌గా అలా రెడీ అయిపోయాను. చెప్పాను కదా! అంత రెడీ అవ్వడానికి కూడా టైం లేదు అని. సో, మన అమ్మాళ్ళింటికే కదండీ వెళ్ళేది. ఇంక అక్కడికి రెడీ అవ్వాలి, చెయ్యాలి అని అంత ఆలోచన ఏమీ ఉండదు. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అని ఒక ఎక్సైట్‌మెంట్ తప్ప ఇంకేమీ ఉండదు. సో, నేనైతే ఇంకా అన్నీ లాక్ చేసేసుకొని స్టార్ట్ అయిపోతున్నా అనమాట. భోగి రోజు వెళ్ళానా, భోగి రోజు స్నానం చేసేసి, మళ్ళీ మా ఇంటికొచ్చి, మళ్ళీ సంక్రాంతి పూజ చేసుకొని, మళ్ళీ వెళ్ళామనమాట. సో, తిరగడంతోనే అయిపోయింది. మేబీ దగ్గర కాబట్టి అలా జరిగిందనమాట. లేకపోతే అవ్వదు కదా! చలి చలిగా ఉంది అందుకని చెప్పేసి నేనైతే ఇంకా జర్కిన్ కూడా పెట్టుకున్నా. యెస్. ఇంకా మొత్తానికి అలా రెడీ అయిపోయి మంచిగా స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ మీరు మీ ప్లేస్‌లోనే ఉన్నారా? మీ ఎక్కడికెళ్ళారు? హోమ్ టౌన్‌కెళ్ళారా? మీ హోమ్ టౌన్ ఏంటి అనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. అసలు ఎక్కడి నుంచి వీడియోస్ చూస్తున్నారు? ఎంతవరకు వీడియోస్ వెళ్తున్నాయి? అనేదైతే ఒక ఐడియా వస్తుంది కదా! సో, అందుకని చెప్పి నేనైతే ఇంకా స్టార్ట్ అయిపోయాననమాట. యాక్చువల్లీ నేను శారీస్ కట్టుకోను ట్రావెలింగ్‌లో. Because ఎందుకు అంటే అంత కంఫర్ట్ ఉండదు. పిల్లలుంటారు. సో, అలా అని చెప్పి ఇప్పుడైతే పిల్లలు ముందే వెళ్ళిపోయారు కదా! అని చెప్పి అని ఇంకా శారీతో అయితే వెళ్తున్నా అనమాట. యెస్. భలే అనిపించింది క్లైమేట్ అంతా కూడా. నా బైక్ జర్నీ అనమాట. స్కూటీ జర్నీ అనుకోవాలి. ఎక్కడికెళ్తున్నా నేను ఇప్పుడు వెళ్తున్న రూట్ అవన్నీ చూపిస్తూ ఉంటా. మేబీ మీరేమైనా గెస్ చేయగలిగితే, అంటే ఆ ప్లేస్ ఎక్కడ అనేది గెస్ చేయగలిగితే నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఏ ఊరెళ్తున్నాను అనేది. మాక్సిమం కొంతమందికి తెలియొచ్చు. అంటే ఆ రూట్‌లో ఐడియా ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటది కదా! సో, అందుకని చెప్పేసి అనమాట. ఓకే. సో, ఎంత నాకు కార్ కన్నా, ఇవన్నీ కన్నా బైక్ జర్నీ చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఓపెన్‌గా అన్నీ చూస్తూ ఆటో జర్నీ కూడా భలే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే రష్ ఎక్కువగా ఆటోలో కుక్కీస్ కుక్కీస్ అయితే చిరాకు కానీ, నార్మల్‌గా మనం మనకంటూ స్పెషల్‌గా ఆటో కట్టించుకొని వెళ్తాం కదా! అప్పుడు బావుంటదనమాట మళ్ళీ. ఓపెన్ ఉంటుంది కాబట్టి. సో, అది మ్యాటర్ అక్కడ. సో, ఇంకా అలాగే మేమైతే ఇంకా పెట్రోల్ కాదు. ఎప్పుడు చూడు పెట్రోల్ ఏయించాలంటే నాకు చాలా చిరాకు. ఆ పెట్రోల్ బంక్ దగ్గర వెయిట్ చేయాలంటే. బట్ ఎప్పుడు అదే చేస్తారు. ఇప్పుడు ఎలక్ట్రికల్ స్కూటీ తీసుకున్నాము. అయినా సరే పెట్రోల్ బంక్‌కి తీసుకెళ్ళారు. ఎందుకు అనంటే గాలి కొట్టించడానికనమాట. అక్కడే మా ఇద్దరికీ వస్తదనమాట. అదేదో ముందే చేయొచ్చు కదా! అంటాను నేను. తనేమో ఆన్ the వేలోనే కదా! మళ్ళీ ఎళ్ళి మళ్ళీ ఎవరొస్తారు? ఏం పర్వాలేదు ఒక్క 5 మినిట్సే అయిపోతుందిలే అని చెప్పేసి అని. ఇంకా అలా అక్కడ గాలి కొట్టించేసుకొని మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయామనమాట. నేను అక్కడక్కడ కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ కొన్ని ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చేయండి.
ఎంత రష్ ఉందో.
ఓకేనా? సో, చూసారా ట్రాఫిక్ మొత్తం అంతా అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. నేను అనుకున్న సంక్రాంతి రోజు ఎవరు ఉండరు, రోడ్డంతా ఖాళీగానే ఉంటుంది అనుకున్నా. కానీ అలా బయటకు వచ్చేవాళ్ళు అంటే ఎక్కడికెక్కడ ఎగ్జిబిషన్స్ అని, ఇవని, జాతరలు ఇవన్నీ అవుతూ ఉంటున్నాయి కదా! సో, వాటి కోసం అని చెప్పేసి అనమాట ఫుల్ జనాలంతా బయటే ఉంటున్నారు అనిపించింది. ఎస్, ఇక మొత్తానికైతే అలా మేమైతే మా స్కూటీ జర్నీనైతే కొనసాగిస్తూ ఉన్నామనమాట. ఎస్, వైజాగ్ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది కమెంట్ చేయండి. ఏమైనా ఐడియా ఉంటుందేమో చూద్దాం. ఓకే. ఎస్, ఇంకా అలాగా మీరే ఊరు వెళ్ళారు అనేది కూడా నాకు కమెంట్ చేసేయండి. ఓకేనా? యాహ్! మనము ఇటు నుంచి వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది, ఏంటి ఇంకా రావట్లేదు మన ప్లేస్, ఇంకా రావట్లేదు, ఇంత జర్నీ ఏంటి అనిపిస్తుంది అనమాట. బట్ అప్పుడు అటు నుంచి వస్తాం కదా, అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మన ఇంటికి వస్తాం కదా, అప్పుడు అనిపిస్తుంది అబ్బా అప్పుడే అయిపోయిందా, అప్పుడే వచ్చేసామా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎంతమంది ఇలా కనెక్ట్ అవుతూ ఉంటారు కమెంట్ చేయండి. ఈ హస్బెండ్స్ కూడా మనల్ని తీసుకెళ్ళేటప్పుడు ఎంత లేటుగా తీసుకెళ్తారో, కానీ మన ఇంటికి తీసుకొచ్చేసేటప్పుడు మాత్రం ఎంత వేగంగా తీసుకొస్తారంటే అంత వేగంగా తీసుకొస్తారనమాట. సో, అది అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా! ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయాక అన్నీ వాళ్ళ చేతిలోనే ఉంటాయి. మన చేతిలో ఏమీ ఉండదు. కానీ చెప్తారు ఏమైనా అంటే అసలు ఆడవాళ్ళే ఇది, అది అని చెప్పేసి కబుర్లు ఆడుతూ ఉంటారనమాట. కదా! యెస్. ఇంకా మనకి పెళ్ళయ్యాక అందరినీ వదిలేసి వస్తాము. అన్నీ ఇంకా లైఫ్ లాంగ్ వీళ్ళతోనే ఉంటాము. అయినా మనం వస్తాం కమిట్ అయ్యి. కానీ వీళ్ళు పండక్కి ఒక 2 రోజులు వచ్చి ఉండడానికి హస్బెండ్లు కింద మీద అయిపోతుంటారండి. ఏంటో ఫీల్ అయిపోతూ ఉంటారు. ఏంటో అర్థం కాదు. వండి పెట్టి రకరకాల వెరైటీస్ పెడుతూ ఉంటే తిని ఉండడానికి ఏంటో నాకు అర్థం కాదు అసలు. ఎందుకంటే ఇది నా ఒక్కరిదాందే కాదు, అందరూ ఇలానే ఉంటారు. మా ఫ్రెండ్స్ అందరూ అదే అదే చెప్తారనమాట. వచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోవడం అంతే. లేదు అంటే వచ్చారు అంటే ఒక 1 డే 2 డేస్ ఉండి వెళ్ళిపోవడం. 1 డే 2 డేస్ ఉండి వాళ్ళతోనే అయిపోతుంది. అప్పుడు మేమేం ఎంజాయ్ చేస్తాం మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళతో కానీ అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అలా అని వదలరు, అలా అని పట్టుకోరు. ఆ టైప్లో ఉంటారు. ఏంటో అసలు ఈ మగవాళ్ళు అనిపిస్తూ ఉంటుంది. నాకు ఎప్పటికీ అర్థం కారేమో. అంతే కదండి.
ఎంత లైఫ్ లాంగ్ వచ్చేసి 25 ఇయర్స్ అంతవరకు మనం అక్కడ ఉండి బయటకు వచ్చి వీళ్ళతోనే లైఫ్ అంతా ఉంటాము. వీళ్ళు మాత్రం ఒక 2 రోజులు ఉండడానికి ఒప్పుకోరు. ఎస్, ఇక్కడైతే మేమైతే చాట్ తింటున్నాము జర్నీలోని. ఇది నేను కాలేజ్ డేస్లో చదివే టైంలో ఎప్పుడూ అక్కడే తినేవాళ్ళం అనమాట. సో నేను అందుకనే మా హస్బెండ్కి అది ఇప్పించాను అనమాట. చెప్తున్నాను, నా కాలేజ్ డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి, భలేగా అందరు మీ ఫ్రెండ్స్ అందరం వచ్చి ఇక్కడ తినేవాళ్ళం. ఆంటీ అలానే ఉన్నారు, అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు అలానే ఉన్నారు, కొంచెం లావయ్యారు అది అని అలా మాట్లాడుకుంటూ మెమరీస్ అన్నిటినీ ఇది చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంతకీ అయితే ఇంకా మేమైతే మా ఇంటికి వచ్చేసాము. ఎస్, ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మయ్య అనిపించింది అనమాట. అంత జర్నీ అయిన తర్వాత 1 hour journey, Vizag to 1 hour journey, అది కూడా చెప్పాను. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాము కమెంట్ చేయండి. వైజాగ్ నుంచి 1 అవర్. ఓకే, ఇంకా నేనైతే ఇంటికి వచ్చాక మనం ఆగుతామా? ఆగం కదా. లగేజు అవన్నీ కూడా పట్టుకొని వచ్చేయండి అని చెప్పేసి నేనైతే పైకి వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇంకా ఆగవు కదా, ఒక్క నిమిషం ఆగచ్చు కదా అని అంటున్నారు. ఎందుకు ఆగాలి అని చెప్పేసి అని, మీరేం పైకి రాలేరా, మిమ్మల్ని ఏమైనా ఎత్తుకొని తీసుకెళ్ళాలా ఏంటి అని దాంతో డిషుమ్ డిషుమ్ చేసేసి ఇంకా నేనైతే పైకైతే వచ్చేసానమాట. అప్పటికే ఫుల్ చీకటి పడిపోయింది. పూజ అన్నీ అయ్యేసరికి లేట్ అయిందనమాట. అందువల్ల ఎస్, మన హోమ్ టౌన్కి వెళ్ళేటప్పుడు ఉంటుంది చూడు ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు కదా. ఎస్, లైట్ వల్ల మీకు కొంచెం షాడో ఇదవుతుంది, అది అనమాట మ్యాటర్. ఇక్కడ ఏంటి అని అంటే, నేను వచ్చిన తర్వాత వెంటనే మాకు ఊర్లో భజన చెట్టు తిప్పుతారనమాట. ఊరంతా భజన చెట్టు తిప్పుతారు. భజన చెట్టు దగ్గర మొక్కుతామన్నమాట దేవుడికి. కొబ్బరికాయ అదంతా కొట్టి అంతా పూజలాగా చేస్తారనమాట. అది అవుతుంది అక్కడ. సో ఇది మీకు కూడా భజన చెట్టు ఇలా తిప్పుతారా మీ ఊర్లోని? సో అది నెక్స్ట్ ఏంటి అంటే కనుమ వీడియో అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేసేద్దాము, ఓకేనా? ఇంతకీ మీరేమి కనుమ స్పెషల్స్ ఏమేమి చేసుకున్నారో చెప్పండి. మేమైతే మంచిగా బొంగులో చికెన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా బొంగులో చికెన్, కబాబ్స్, ఇలా ఎప్పుడు చికెను మటను ఇలా రొటీన్ కాకుండా డిఫరెంట్గా ట్రై చేద్దామని చేసాము. సో నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. మరి నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ మీరు చూడాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ismart durga ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి.